ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. సుధీర్ని వాళ్ళింట్లో ఎప్పుడూ తిడుతూనే ఉండేవారు. ఇంట్లో ఫ్యాన్ ఆపరా, లైట్లు ఆపు అని ఏదో ఒక పని చెబుతూనే ఉండేది వాళ్ళమ్మ. వాళ్ళ నాన్న కూడా అంతే, కుళాయిలో నీళ్లు పోతున్నాయని దాన్ని ఆపమని చెబుతూ ఉండేవాడు. ఈ మాటలు విని విని సుధీర్కి చిరాకొచ్చేది. నాకు గాని జాబ్ వచ్చిందంటే ఈ ఇల్లు, ఈ మనుషుల్ని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోతాను అని అనుకుంటూ ఉండేవాడు. ఒకరోజు సుధీర్ని ఇంటర్వ్యూకి రమ్మని ఒక లెటర్ వచ్చింది. అది చూసి సుధీర్కి చాలా సంతోషం అనిపించింది. అమ్మయ్యా, ఈ నరకంలోంచి బయటపడచ్చు, ఎలాగైనా జాబ్ కొట్టాలి అని సంతోషంగా తయారవుతూ ఇంటర్వ్యూకి బయలుదేరాడు. ఆఫీస్లోకి వెళ్ళగానే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసరికి పగలే అనవసరంగా కొన్ని లైట్లు వెలిగి ఉన్నాయి. అప్పుడు వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. అరే, అనవసరంగా లైట్లు వెలుగుతూ ఉన్నాయి, కట్టేయ్ అని. వెంటనే వెళ్ళి అక్కడ ఉన్న లైట్లన్నీ ఆఫ్ చేస్తాడు. సెకండ్ ఫ్లోర్కి వెళ్ళగానే అక్కడ కొంతమంది మంచినీళ్లు తాగి కుళాయిని కట్టకుండా వదిలేస్తారు. అది చూసిన సుధీర్కి వాళ్ళ నాన్న చెప్పే మాటలు గుర్తొచ్చాయి. నీళ్లు అనవసరంగా వెళ్ళిపోతున్నాయిరా, దాన్ని ఆపు అని. వెంటనే సుధీర్ వెళ్ళి ఆ కుళాయిని కట్టేస్తాడు. ఇంటర్వ్యూ కోసం చాలామందే ఉన్నారు, నాకు జాబ్ ఎక్కడొస్తుంది అనుకున్నాడు సుధీర్. కొద్దిసేపటి తర్వాత ఒక అటెండర్ వచ్చి సుధీర్ని లోనికి పిలుస్తాడు. లోనికి వెళ్లిన సుధీర్ని ఎటువంటి ప్రశ్నలు అడగకుండానే జాబ్లో ఎప్పుడు జాయిన్ అవుతున్నావు అబ్బాయి అని అంటారు. అది విని సుధీర్ షాక్ అవుతాడు. నన్ను ఏ ప్రశ్నలు అడగకుండానే ఎందుకు నాకు జాబ్ ఇస్తున్నారు అని అడుగుతాడు. ఆ మేనేజర్ అంటాడు, ఈ రోజు ఇంటర్వ్యూకి వచ్చిన ఎవరినీ ప్రశ్నలు అడగలేదు. ప్రతి ఒక్కరిని ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారో అని సీసీ కెమెరాలో చూశాము. అనవసరంగా లైట్లు వెలుగుతున్నా నీళ్లు పోతున్నా ఎవ్వరూ పట్టించుకోలేదు. కానీ నువ్వు మాత్రం లైట్స్ ఆపావు, కుళాయి కట్టేశావు. అది చూసి నువ్వు ఎలాంటి వాడివో తెలుసుకున్నాము. నీ ప్రవర్తన మాకు నచ్చింది, అందుకే జాబ్ ఇస్తున్నాం. మా కంపెనీకి మీలాంటి వాళ్లే కావాలి అని మేనేజర్ చెప్పాడు. సుధీర్ సంతోషంగా ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నలను కౌగిలించుకున్నాడు. మీ తిట్ల కారణంగా నాకు జాబ్ వచ్చిందని సంతోషంగా చెప్పాడు. తల్లిదండ్రులు ఎన్ని తిట్టినా బిడ్డల మంచి కోసమే కదా. తల్లిదండ్రులు మిమ్మల్ని తిడుతున్నారని కోపగించుకోకండి, అది మీ మంచి కోసమే అని గుర్తించండి. శ్రీమాత్రే నమః.